నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత 2 రోజులుగా తెలంగాణ రాజకీయాలు వేడెక్కాయి. పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాలను అట్టుడికేలా చేసింది పాడి కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ ఎపిసోడ్. ఖచ్చితంగా ఈ వివాదంలో బీఆర్ఎస్ ఇక వెనక్కి తగ్గినట్లేనా అనే అంశం చర్చకు వస్తుంది. అంటే ఈ విషయంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ సెల్ఫ్ గోల్ చేసుకున్నట్లయిందనేది కూడా చాలామంది వాళ్ళు చర్చ చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో KCR ఈ అంశాన్ని గ్రహించారా అంటే ఇంతటితో ఈ అంశాన్ని ముగించాలని పార్టీ నేతలను KCR ఆదేశించినట్లుగా కొంత ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే అవుననే సమాధానం వస్తుంది. అంటే అరికపూడి గాంధీ పాడి కౌశిక్ రెడ్డిల మధ్య కొనసాగినటువంటి డైలాగ్ వార్లో కౌశిక్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు బీఆర్ఎస్కు కొంత ప్రతిబంధకంగా మారాయి. అంటే పార్టీ ఫిరాయింపుల విషయంలో కాస్త కౌశిక్ రెడ్డి కామెంట్స్తో ఆంధ్ర తెలంగాణ అనే వివాదానికి దారితీసింది. ప్రాంతీయ తత్వం తెర మీదకి వచ్చింది. దీంతో బీఆర్ఎస్ ఓవైపు సెట్లర్ల మంచి ఆగ్రహావేశాలు వ్యక్తమవగా మరోవైపు Congress కూడా దీనిని అడ్వాంటేజ్గా తీసుకుని బీఆర్ఎస్ ఇరుకున పెట్టే ప్రయత్నం Congress పార్టీ చేస్తుంది. ఇక్కడే Congress పార్టీ కొంత ఎపిసోడ్లో సక్సెస్ సాధించింది, బీఆర్ఎస్ కొంత సెల్ఫ్ గోల్ వేసుకున్నట్టుగా అయింది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో గ్రేటర్కు చెందినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నుంచి పాడి కౌశిక్ రెడ్డికి మాత్రం పూర్తిగా మద్దతు లేదు, నామమాత్రపు మద్దతు మాత్రమే దక్కింది. అంటే కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపైన KCR స్పందించాలని, ఆయన వ్యాఖ్యలను సమర్థిస్తారా లేదా అనే విషయం పైన మాత్రం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ తెర మీదకి వస్తున్నాయి. దీంతో ఇక ఈ విషయాన్ని వదిలేయాలని KCR ఆదేశించినట్లుగా పెద్ద ఎత్తున హరీష్ రావుని అట్లాగే పాడి కౌశిక్ రెడ్డిని మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఇదంతా కూడా రేవంత్ రెడ్డి కుట్ర అంటూ కూడా ఏకవాక్యంతో ముగించేశారనే అభిప్రాయం ప్రధానంగా వినిపిస్తుంది. అంటే ఖచ్చితంగా హరీష్ రావుకి పార్టీ అధిష్టానం, పార్టీ బిగ్ బాస్గా ఉన్నటువంటి KCR కీలక నిర్ణయం వెలువరించినట్టు, అంటే కీలక ఆదేశాలు ఇచ్చినట్టుగా ప్రచారం జరుగుతుంది. అంటే బీఆర్ఎస్ ఈ విషయంలో ఇంకా రాజకీయం చేయదలిస్తే ఖచ్చితంగా కారుకు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ముప్పు తప్పదని కూడా కొంత ముందు చూపుతోనే KCR పార్టీ నేతలకు ఈ విధమైనటువంటి ఆదేశాలు ఇచ్చి ఉంటారనే ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికైనా సైలెంట్ అయిపోకపోతే ఖచ్చితంగా డ్యామేజ్ బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆంధ్ర అడవి నువ్వు ఆంధ్రాకి వెళ్ళిపోవాలి అనే అంశం మీద, అంటే అరికపూడి గాంధీ మొన్నటిదాకా బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఇదే ఆంధ్రవాదం, ఇదే ప్రాంతీయ భావం లేనప్పుడు ఇవాళ Congress వచ్చిన తర్వాత ఈ వాదాన్ని తెర మీదకి తీసుకురావడంతో తెలంగాణ సెంటిమెంట్ని మరొకసారి క్యాష్ చేసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ భావించినటువంటి నేపథ్యంలో అది ఇవాళ బుమరాంగ్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. దీంతో ఇవాళ సెట్లర్ల ఓట్ బ్యాంక్ కూడా ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీకి అంటిపెట్టుకున్నటువంటి ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా చెక్కు చెదిరే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా Congress పైచేయి సాధించే అవకాశం ఉందని కొంత KCR గ్రహించినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు ఈ అంశంలోనే. అందుకనే ఇవాళ హరీష్ రావుతో కొంత కీలక వ్యాఖ్యలు చేసి ఖచ్చితంగా ఇక ఈ ఎపిసోడ్కి ఫుల్ స్టాప్ పెట్టాలని భావించినట్టుగా కొంత బీఆర్ఎస్లోనే చర్చ జరుగుతుంది. సో మీరు కూడా ఈ ఓవరాల్ ఎపిసోడ్లో కౌశిక్ రెడ్డి అరికపూడి గాంధీ ఎపిసోడ్లో ఎవరికి కొంత మైలేజ్ దక్కిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరోవైపు ఆంధ్ర తెలంగాణ వివాదం తెర మీదకి తీసుకురావడం, ప్రాంతీయ తత్వం తెర మీదకి తీసుకురావడంతో ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.